Rajamahendravaram నగరంలో గల నందమూరి తారకరామారావు మున్సిపల్ పార్కు కుక్కల పార్క్గా మారిపోతుంది. అక్కడ పనిచేయని గడియారం, గోడల నిండా వ్యాపార ప్రకటనలతో అందవిహీనంగా తయారైంది. చూపరులు చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా అక్కడ లోపల పరిస్థితి ఒకసారి మనం గమనించినట్లయితే కుక్కల పిల్లల్ని పెట్టేశాయి. సుమారు పది పిల్లలు అక్కడ ఉన్నాయి. వాటికి అక్కడికి యోగాకి లేదా వాకింగ్కి వచ్చేవారు పాలు తదితర ఆహార పదార్థాలు తీసుకువచ్చి వాటిని పెంచుతున్నారు. వాటి వల్ల భవిష్యత్తులో ప్రమాదం వాటిల్లుతుందని, ఇది కాస్త ఇంతింతే వసులింతే అన్నట్టుగా కుక్కలు మరీ పెరిగిపోయి ప్రజలను, అక్కడికి వచ్చే వాకర్స్ని కావచ్చు, సందర్శకులను ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుందని చెప్పుకొస్తున్నారు. మరైతే అక్కడ సిబ్బంది ఈ విషయమై ఎటూ తేల్చుకోలేకుండా ఉన్నారు. దీనిపై ఉన్నతాధికారులు తక్షణమే స్పందించి ఈ కుక్కలను ఇక్కడ నుండి తొలగించి మంచి వాతావరణం ఏర్పాటు చేయాలని ప్రజలు కోరుతున్నారు. మరి అధికారులు కాస్త ఈ విషయమై దృష్టి సారించి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేస్తారని ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఏం చేస్తారో చూద్దాం మరి అధికారులు.
దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.